ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నివాస గృహంలో 150 మంది ఉద్యోగులకు నూతన వస్త్రాలను డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ అందజేశారు. ఈ సందర్భంగా డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ కరోనా విస్తృతంగా ఉన్న సమయంలో రోగులను ఆసుపత్రికి చేర్చడంలో, వైద్య సేవలు అందించడంలో 108, 104 అంబులెన్స్ సిబ్బంది ఎంతో సేవ చేశారని కొనియాడారు. సమాజానికి సేవ చేసిన ఈ మూడు విభాగాల సిబ్బందిని సత్కరించాలనే సంకల్పంతో నూతన వస్త్రాలు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆమె తెలిపారు. అనంతరం వారిని శాల్వాలతో సత్కరించారు. ప్రజాసేవలో ముందు వరుసలో నిలిచే వారిని గౌరవించవలసిన అవసరం సమాజంపై ఉందని సురేఖ అన్నారు. ఈ కార్యక్రమంలో Dandepalli ZPTC Nagarani Trimurthy, Mancherial municipality deputy floor leader Vemulapalli Sanjeev, Naspur floor leader Surmila Venu, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముని బాలరాజు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి కరోనా కష్ట సమయంలో ఎవరైతే ముందుండి పోరాడినారో పారిశుద్ధ్య సిబ్బందికి, ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి ఇంతకుముందే నూతన వస్త్రాలను బహిష్కరించి వారిని సన్మానించడం జరిగింది. అలాగే 108 సిబ్బంది, 104 సిబ్బంది కరోనా కష్ట సమయంలో కుటుంబ సభ్యులే భయపడుతున్న, ఎవరికైనా కరోనా సోకింది అంటే కుటుంబ సభ్యులే పట్టించుకొని కొన్ని సందర్భాల్లో పట్టించుకుని సందర్భంలో 108 సిబ్బంది వాళ్ళ ప్రాణాలని, వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళని హాస్పిటల్స్కి సకాలంలో చేర్చి ఎంతోమంది ప్రాణాలను కాపాడిండ్రు. వాళ్ళు అభినందనీయులు. మానవ సేవే మాధవ సేవ అంటారు. ఒక పాండమిక్ ఒక సమయంలో ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారందరి జీవితాలు కూడా సార్థకమైనాయి. మున్ముందు కూడా మీ సేవలు ఇలాగే సమాజానికి అందించాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అయితే ఎవరైతే ముందుండి పోరాడినారో వాళ్ళందరినీ కూడా మనం సత్కరించడం, వాళ్ళని గౌరవించడం అనేది సమాజం యొక్క బాధ్యత, విధి. దాంట్లో దాంట్లో భాగంగానే ఈరోజు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి 108, 104 సిబ్బందిని కూడా సత్కరించాలి అని భావించినాము. అయితే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మా సత్కారాన్ని స్వీకరిస్తున్నందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కరోనా ప్రపంచవ్యాప్తంగా చాలా ఇబ్బంది పెడుతున్న సమస్యగా మారిపోయింది. ఈ కరోనా కష్టకాలంలో కరోనా వచ్చిందంటేనే ఇంట్లో సొంత వాళ్ళు కూడా సేవ చేయలేని పరిస్థితుల్లో front line workers 108 medical సిబ్బంది కానీ, మున్సిపాలిటీ కానీ, ఆశా వర్కర్స్ కానీ అందరూ చాలా ప్రాణాలకు తెగించి కాపాడారు. అలాంటి సేవలను గుర్తించి శ్రీ రఘుపతి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా అందరికీ నూతన వస్త్రాలతో అభినందించడం చాలా సంతోషంగా ఉంది మాకు. అలాగే ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్న ప్రేమ్ సాగర్ రావుకి మా 108 తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు.